సిరీస్ ప్రారంభం కానుంది. గత రెండు పర్యటనల్లో ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాపై విజయం సాధించి ట్రోఫీ చేజిక్కించుకుంది టీమిండియా. ఈ నేపథ్యంలో వరుసగా మూడోసారి సిరీస్ గెలుచుకునేందుకు భారత జట్టు ప్రయత్నాలు చేస్తోంది. వివరాలు చూద్దాం.
గత రెండు పర్యాయాలు ఆస్ట్రేలియా పర్యటనలో సత్తా చాటిన భారత జట్టు వరుసగా మూడోసారి బోర్డర్-గావస్కర్ సిరీస్ చేజిక్కించుకునేందుకు ఆస్ట్రేలియాలో అడుగుపెట్టింది. 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా ఈ నెల 22 నుంచి ఇరు జట్ల మధ్య తొలి టెస్టు ప్రారంభం కానుంది. దీనికోసం వారం రోజుల ముందు నుంచే ఆసీస్ గడ్డపై అడుగుపెట్టిన టీమిండియా ఒక ప్రాక్టీస్ మ్యాచ్తో పాటు 3 నెట్ సెషన్స్లో పాల్గొననుంది. వ్యక్తిగత కారణాల వల్ల భారత రెగ్యులర్ కెప్టెన్ రోహిత్ శర్మ తొలి టెస్టుకు దూరం కావడంతో అతడి స్థానంలో ప్రధాన పేసర్ జస్ప్రీత్ బుమ్రా జట్టుకు సారథ్యం వహించనున్నాడు. గతంలో ఇంగ్లాండ్లో ఒక మ్యాచ్కు కెప్టెన్గా వ్యవహరించిన బుమ్రాకు ఈ సిరీస్ ప్రధాన పరీక్ష కానుంది. రోహిత్ స్థానంలో కేఎల్ రాహుల్ ఇన్నింగ్స్ను ఆరంభించనున్నాడు. అంతర్జాతీయ క్రికెట్ మండలి ప్రతి రెండేళ్లకోసారి నిర్వహిస్తున్న ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్కు అర్హత సాధించాలంటే ఈ సిరీస్లో భారత జట్టు రాణించాల్సిన అవసరం ఉంది. WTC పాయింట్ల పట్టికలో ప్రస్తుతం రెండో స్థానంలో ఉన్న టీమిండియా ఫైనల్కు చేరాలంటే ఈ సిరీస్ను 4-0తో చేజిక్కించుకోవాల్సిన అవసరం ఉంది. గత రెండు పర్యాయాలు WTC ఫైనల్కు చేరి రన్నరప్తో సరిపెట్టుకున్న టీమిండియా వరుసగా మూడోసారి ఆ ఘనత సాధించాలంటే కలిసికట్టుగా కదం తొక్కాల్సిన అవసరం ఉంది. ప్రధాన సిరీస్కు ముందు టీమిండియాను గాయాల బెడద వెంటాడుతోంది. సిమ్యులేషన్ మ్యాచ్లో యువ ఆటగాడు శుభ్మన్ గిల్ గాయపడ్డాడు. ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో బంతి అతడి బొటనవేలుకు తాకడంతో అతడు తొలి మ్యాచ్కు దూరమయ్యాడు. ఇక ఆస్ట్రేలియా గడ్డపై మెరుగైన రికార్డు ఉన్న స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీపై మరోసారి భారీ అంచనాలున్నాయి. ఇటీవల స్వదేశంలో న్యూజిలాండ్తో సిరీస్లో పేలవ ప్రదర్శనతో 0-3తో సిరీస్ కోల్పోయిన టీమిండియా పేస్కు సహకరించే బౌన్సీ పిచ్లపై ఎలాంటి ప్రదర్శన చేస్తుందనేది ఆసక్తికరం. Bureau report, Doordarshan news.